సతీమణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకి ఇక్కడ కాను ముఖ్యంగా బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ నియోజకవర్గంలో పది సంవత్సరాల శాసనసభ్యులుగా ఏ రోజు కానీ ప్రజల పక్షాన ఉన్నటువంటి ప్రభుత్వాన్ని దెబ్బతీసేదానికి చేసే కుట్రని గమనించి అడ్డుకోవాలన్నటువంటి చంద్రబాబు నాయుడు యొక్క కుట్రలో భాగంగా ఆ కుటుంబం చేయడం తో పాటు రెండు వందల కుటుంబాలు వారందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. పార్టీకి పనిచేసే వాళ్ళంతా వచ్చి కండువాలు వేసుకోండి.
మరి ఈరోజు చాలా శుభదినం. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, ఏఐసిసి మెంబర్ బండి జకరయ్య గారు, మరి వాళ్ళ దంపతులు బండి మార్తమ్మ మాజీ మాజీ ఉప మండలాధ్యక్షురాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడము నిజంగా చాలా సంతోషకరమైన విషయము. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జకరయ్య గారి దంపతులకు సాదరంగా ఆహ్వానం పలుకుతూ, మరి రాబో రోజుల్లో జకరయ్య గారి సేవల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఈ ఎన్నికలో వినియోగించుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆయనకు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా నియమించేదానికోసం జిల్లా అధ్యక్షులు గారు మరి నేను కూడా మరి కేంద్ర కార్యాలయానికి కూడా రికమెండ్ చేస్తూ కూడా లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఒకటే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, ప్రతి ఒక్కరికి అందాయి, ప్రతి పేదవానికి అందాయి. మరి రాబో రోజుల్లో కూడా పేదవాళ్ళందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి. మరి ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి పథంలోకి ముందుకెళ్లాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎంతో అవసరమని భావించి మరి ఈరోజు బండి జకరయ్య గారి దంపతులు మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఎన్నో నాకు పదవులు ఇచ్చారు. రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా, ఏఐసిసి మెంబర్గా, నంద్యాల పార్లమెంటు ఇన్ఛార్జిగా, జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎన్ని పదవులు ఇచ్చినా కూడా నేను ఇవన్నీ లేదు. షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత దళితులు అనే వాళ్లకు న్యాయం జరగదు, పూర్తి జరగదని ఒక ఆలోచన కలిగి ఇక్కడ మోహన్ రెడ్డి గారు ఈరోజు దళితులందరినీ అంచుకు అంచుకు చేర్చుకొని వాళ్ళకు కావాల్సిన సంచితం కలిగించి పదవులు ఇచ్చినాడు. కాబట్టి ఆయన చేసే అభివృద్ధిని బట్టి ఇవన్నీ కూడా వదులుకొని ఇవన్నీ రాజీనామా చేసి ఆ ఏఐసిసికి పీసీసీకి పంపించి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఐదు వందల కుటుంబాలతో చేరడం జరిగింది.